కొన్ని ఎదురు దెబ్బలు తగిలినాయి మంచితనానికి కొంతమందికి కొన్ని విషయాలు చెప్పినప్పుడు కొన్ని చేసినప్పుడు తిరిగి నాకే ఎదురు దెబ్బలు తగిలినాయి తగిలి నేనేమన్నా మారుతానా లేకపోతే నా తత్వం నేను అంతే కలిగి ఉంటానా అనేది నా దేవుడు పరీక్షించాడు పరీక్షిస్తున్నాడు నాకు నేర్పుతున్నాడు నువ్వు మంచికి పోయి ఎన్ని చేసి ఎదురు దెబ్బలు తిన్నా నీ తత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు నువ్వు మంచి చేస్తూనే ఉండు నీ నీతి ప్రవర్తన నువ్వు కొనసాగిస్తానే ఉండు నేను నీకు తోడై ఉంటాను నేను నీకు తోడై ఉంటాను అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయని దుర్మార్గం చేసేవాడిని దుర్మార్గం చేయని అబద్ధాల ప్రచారాలు చేసేవాళ్ళని చేయని వాళ్ళు అలా ప్రచారాలు చేశారు వీళ్ళు ఇలా ప్రచారాలు చేస్తారు వీళ్ళు ఇలా మాట్లాడారని నువ్వు ఇంకో టైప్లో కావద్దు అవన్నీ నాకు అప్పు చెప్పు నేను చూసుకుంటాను నీ పనిలో నువ్వు సాగిపో నేను నీకు తోడై ఉన్నా ఓరే నాయన గుంపు అయితే ధ్వజం ఎత్తారు నా మీద ఓర్వలేక అసూయతో ఇప్పటికీ కొందరు తిప్పలు పడుతానే ఉన్నారు ఎట్లనన్నా నన్ను డ్యామేజ్ వాళ్ళ బంద ఏది నన్ను డ్యామేజ్ చేసి దేవుని నాదే సంఘం ఎవరిది ఆయన ఇచ్చి సంపాదించినది నేను కలిగి ఉన్నదంతా ఎవరిది ఆయనది నేను చేస్తున్నదంతా ఎవరిది దేవుని పని నేను అదే దూసుకెళ్ళేది అదే నేను నేను చేస్తున్న దానిలో నాకు పారదర్శకత ఉంది స్పష్టత ఉంది ఎవడెన్న అనుకోని ఎవడు ఎన్ని రకాల తిప్పలన్నా పడని లెక్క కూడా చేయను ఎందుకంటే నేనేమై ఉన్నానో నా దేవుని ముందు నేను ఎవడు ఎన్ని రకాల మాటలు మాట్లాడితే నాకేంది ఎంత ఘోషిస్తే నాకేంది ఎంత మొత్తుకుంటే నాకేంది నా దీపాన్ని వెలిగించిన వాడు నా ప్రభు ఆర్పితే ఆయన ఆర్పాల ఇంకా ఎవడు ఆర్పడు నా ఎదుట తలుపులు తీసింది నా ప్రభు వేస్తే ఆయన ముయ్యాలా వెయ్యాలా ఇక దాన్ని ఎవ్వడూ ముయ్యలేడు వెయ్యలేడు కాబట్టి డోంట్ కేర్ ఈరోజు సమస్త ప్రవర్తనలో అదే అదే వెతుకుంటున్నా లోపాలు ఉంటే దిద్దుకుంటున్నా జాగ్రత్త పడుతున్నా దేవుని శక్తి అడుగుతున్నా ఏమని అడుగుతున్నా అని తెలుసా ఒక్కటే నిన్ను అడుగుతున్నా వరము దేవా వెండి బంగారాలు ధనగనక వస్తువాహనాలు కాదు నీ ఎదుట నిన్ను సంతోషపెట్టే విధంగా బతకడానికి కావలసిన శక్తి నాకు ఇవ్వు జ్ఞానాన్ని నాకు ఇవ్వు నీ చిత్తం చేసేటువంటి కృప నాకు ఇవ్వమని అడుగుతున్నా ఆమెన్ మరి మీరేం అడగాలనుకుంటున్నారు నీ ఇష్టం వినండి ఇలాగ నువ్వు నీతి ప్రవర్తన కలిగి దేవుని కోసం బతకటం మొదలు తర్వాత అయిపోయింది ఇక నేను ముగిస్తున్నా లేచనగా డౌట్ లేదు ఇక ఇలా నువ్వు నీతిగా దేవుని కొరకు ప్రతకటం మొదలుపెట్టిన తర్వాత నీకు శోధనలు కలుగుతాయి ఇప్పుడు ఆల్రెడీ అందులోనే ఉన్నావు నువ్వు ఎదుర్కొంటున్నావు నాకు తెలుసు ఆల్రెడీ కొన్ని ఎదుర్కొంటున్నావు అనుభవిస్తున్నావు అయితే భయపడవాకు నీ ప్రవర్తన జాగ్రత్తగా దేవుని మన అలానే కాపాడుకొని నడుచుకో నీకు ఈరోజు కీడుగా పరిణమించినవన్నీ కూడా తప్పనిసరిగా రానున్న నెలలో నీకు మేలులుగా మారకపోతే అప్పుడు అడుగు నేను చెప్పడానికి నువ్వే సాక్ష్యం ఇస్తావు నిన్ను పరీక్షించిన తర్వాత నిన్ను పరీక్షించిన తర్వాత నువ్వు క్వాలిఫై అయితే దేవుడు నీతి మంతులకు దాచిపెట్టినవన్నీ నీకు వస్తాయి ఏమేమి రాశాడు తన దృష్టికి ఇష్టమైన వాళ్ళకి ఏమేం చేస్తానని రాశాడో తెలుసా నేను వాళ్ళకి జ్ఞానాన్ని ఇస్తా తెలివినిస్తా ఆనందాన్ని ఇస్తానని రాశాడు గ్రంథంలో అంతేకాదు వాళ్ళ కోసం కూడబెట్టే పని పాపాత్ములకు అప్పగిస్తా వాళ్ళు కష్టపడి కూడబెట్టి వాళ్ళకి అందిస్తారు ఆ చాఖరి ఎలాగ ఉండదు అర్థమైందా పాపాత్ముల ఆర్జితం వీళ్ళ చేతికి వచ్చేటట్టు నేను చేస్తాను అంటాడు ఆయన రెండు మూడవది మీరు వేక్కువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండు మీ చేతుల కష్టాజితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడని నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ వచనం నుంచి మీరు చూస్తే ఇలా రాస్తుంది మీరు వేకునే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకోవచ్చు కష్టాచితమైన ఆహారం తినచున్న వ్యర్థమే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు దేవునికి స్తోత్రం కలుగును ఓకేనా నువ్వు దేవుని ముందు నీ ప్రవర్తనను బ్యాలెన్స్ చేసుకో తమ్ముడో అందరూ జాబ్ కోసం తిప్పలబడి తిరుగుతా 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 పాపం కష్టాలు పడుతున్నారేమో నేను చెబుతున్నా నువ్వు దేవుని ముందు నీ ప్రవర్తనను జాగ్రత్త చేసుకుని ఎదురు దెబ్బలు తగిలినా సరే నీ క్రమాన్ని నువ్వు అనుసరించి నువ్వు జాగ్రత్తగా దేవుని ముందు నీ ప్రవర్తనను కాచుకో తగిన కాలం ముందు అదే నీ తలుపు తట్టిద్ది తట్టిది డౌట్ లేదు ఇష్టం నమ్మితే కొట్టు కొట్టు గట్టిగా లేకపోతే వదిలేసే అది దేవుని వాక్యం సేవ చేసే సేవ కూడా ఒకవేళ నువ్వు ఇప్పుడు నీ పరిచర్యలో ఒకవేళ కుంటు పడుతూ ఉండొచ్చు కానీ దేవుడు చెప్పిన నీతి నియమాల్లో నీవు నీ ప్రవర్తనని నీ ప్రయాణాన్ని జాగ్రత్తగా సాగించు పరీక్షలు అయిపోయిన తర్వాత దేవుడు నిన్ను పరిశోధించడం అయిపోయిన తర్వాత నీవు లెక్కించలేనంతగా ఆ దీవెనలని ఆ పరిచర్యని ఆశీర్వదించి నిన్ను ముందుకు నడిపించబోతడుకు కానీ బుద్ధిలో లోపాలు లేకుండా జాగ్రత్త పడాలి కక్కుతి బుద్ధి ప్రలోభపు బుద్ధి వ్యసనపు బుద్ధి కుళ్ళుబోతు బుద్ధి ఇంకో బుద్ధి ఏంది లోబిబుద్ధి ఈ దరిద్రాలు లేకుండా జాగ్రత్త పడాలి సేవలో నీకంటే వెనక వచ్చినట్టు ముందు పోతే వ్యసనపడవద్దు దేవా వాని దీవించే ఉన్న ఆ సహోదరుడు నన్ను కూడా క్రమంలోనే దీవిస్తావు నీకు స్తోత్రం నేనే పడను తండ్రి ఇచ్చిన కృప వారిది నాకిచ్చే కృప నాది నీకు స్తోత్రం అనుకో నిన్ను కూడా వాడుకుంటాడు నా తండ్రి నీ బాధ ఏంది ఆస్తులు కాదు ఆత్మలేగా ఆత్మను రక్షించాలనేగా అనేక మందిని రక్షించాలనేగా నా దేవుడు నీకు ఆ కృపను ఇస్తాడు ఇస్తాడు చాలా స్పష్టంగా దేవుని వాక్యంలో తన ప్రియులు నిద్రించు చూడాగా ఏమండి ఏ ఊళ్ళండి మీ ఎన్ని ఊళ్ళండి అసలు ఎంతెంత దూరాల నుంచి వచ్చారండి ఎన్ని ప్రాంతాలండి ఏందండి నిద్రపోకుండా ఏందండి ఇది అసలు ఏంది జర్నీలు ఇంతంత జర్నీలు ఏందండి నిన్న బయలుదేరి వచ్చారు మీరు నిన్న ఎట్లాగండి నేనే ఫోన్ చేశాను మీకు కనీసం ఉత్తరం రాశాను సెల్ ఫోన్ నేను మెసేజ్ పెట్టాను ఎట్లాగండి ఆయన మాట్లాడాడండి మీతో నువ్వు రెడీగా చిల్ బయలుదేరి ఎక్కడికి చిలకలుపేట చిర్పేట ఎక్కడికి చిలకదురిపేట చిలూరిపేట చిలకదుర్పేట ఉన్న పుణ్యక్షేత్రం అయింది మరి ఎందుకు బయలుదేరలేదు అవును ఒకప్పుడు అది ఏమో తెలియదు కానీ ఇప్పుడు అయితే అది దేవుని సన్నిధి దేవుని సన్నిధి దానిలో ఉంది గట్టిగా ఎట్లా సాధ్యం ఇదంతా నేను ఏమన్నా మీ ఇంటికి వచ్చానా ఒక పూట మీకు పరిచర్య ఏమన్నా చేశానా మొహమాటానికి ఏమన్నా వచ్చారా ఏ ఒకటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి ఈ రోజు ఎవరికి చెప్పాలో పంపించాయా అని చెప్తాం నువ్వు సిద్ధపరిచయా అని చెప్తావు ఆయన మాట్లాడతాడు తన ప్రియులు నిద్రించు చూడగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అని రాస్తుంది మనం పరిగెత్తితే కాదు దేవుడు కదలాలి దేవుడు కార్యం చేయాలి దేవుడు కదలాలి కార్యం చేయాలంటే ముందు మన వ్యక్తిత్వాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి చేసుకోవాలి క్యారెక్టర్ లెస్ వ్యవహారాలు ముందు తీసేయాలి అంటే నేను మంచిగా ఉన్నాను మంచోడ్ని కాబట్టి దేవుడు ఈ కార్యం చేశాడు నన్ను నేను హెచ్చించుకోవటలా దేవుని దృష్టికి ప్రియంగా నడుచుకుంటే ఏ పరిధిలో వాడుకోవాలో ఆ పరిధిలో ఆయన వాడుకుంటాడు అది ఆయన దయ ఆయన కృప కానీ ఇందులో మన వ్యక్తిత్వం కూడా బ్యాలెన్స్ కావాలి అని చెప్తున్నాను నేను చూడ్డా దేవుడు కుళ్ళు పోతాడు ప్రియులు అంటాడా మా అమ్మాయి నాకు ఇష్టమైన ప్రియులు అమ్మ బుద్ధి అంతా కుళ్ళు బుద్ధి అని నేర్చుకుంటాడా మా అమ్మాయికి ఎంత కుళ్ళో అసలు నా అచ్చంగా నా నా బుద్ధే వచ్చింది అంటాడా పనికి అంటాడు పనికి మళ్ళీ తన ఏంది బుద్ధి ఏంది దరిద్ర బుద్ధి నువ్వు ఎట్లా నా కూతురు అంటాడు నువ్వు ఎట్లా నా కుమారుడు అంటాడు మన వ్యక్తిత్వాన్ని పట్టించుకుంటాడు నేనొకటే దేవా నేను ఎట్లా ఉన్నా నాయన నా లోపాలు ఉంటే నాయనా నీకు ఇష్టం వచ్చినట్టు బతకట్టు నీకు ఇష్టం వచ్చినట్టుగా బతకటానికి శక్తిని అని ప్రార్థన చేసుకుని పంపించాయా నువ్వే మాట్లాడాయో వాళ్ళతో అంటే ఎంతమంది వచ్చి కూర్చున్నారు నిద్రలు మానుకో పిల్లలు లేదు పెద్దోళ్ళు లేదు ఎవరు నిద్రపోట్ల కళ్ళు తెరి చూస్తానే ఉన్నారు ఇప్పుడు అందరూ దేవుని స్తోత్రం ఆయన కృపగదు ఆయన హస్తం తోడై ఉంటే కదా జరిగేది లేకపోతే సాధ్యమా మీలు అనేకులు నాకు తెలియదు కానీ నన్ను మీకు పరిచయం చేశాడు ఆయన సింపుల్గా చెప్పాలంటే ఒకటే ఆయనకి నచ్చాల మనువ అది అబ్బాయ్ ఆయనకి నచ్చాలా నువ్వు దేవుడిని నమ్మటం కాదు నిన్ను ఆయన నమ్మాలా అది నువ్వు దేవుణ్ణి నమ్మటం కాదు నిన్ను ఆయన నమ్మాలా నువ్వు నచ్చాలా నచ్చే విధంగా నడుచుకోవాలా